మా ఇంటికి వెలుగులైనటువంటి నా భార్య సార్. మా ఇంటికి వెలుగు. మాకు దీపారాధన చేసుకోవడం కూడా చాలా తెలియని మాకు. అలాంటి స్థితిలో మేము ఉన్నాం. నాకు బాగా కష్టపడి అన్ని సమకూర్చుకోవడంలో కానీ, పిల్లల్ని అభివృద్ధి చేయడంలో కానీ మా ఆవిడే ముందుండి చూసుకుంటుండేది. నా ప్రభుత్వం తక్కువ చదివించడంలో కానీ, పిల్లల్ని వాచనలో వినటం కానీ, ఒక పద్ధతి, నియమం ఎలా ఉండాలి, ఎలా బతకాలి, ఎలా చేయాలి అనే దానికి నిరసనగా నా పిల్లలు కూడా చాలా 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 శ్రీరామచంద్రుడు నా కొడుకు, నా కోడలు సీతాదేవి, నా అల్లుడు కూడా కర్ణుడు. అంతా మా కూతురు కూడా చాలా మంచి బుద్ధివంతురాలు, ప్రయోజకులయ్యారు కూడా. నాకు చాలా ఆనందంగా ఉంది. మా ఊళ్ళో ఒక రామాలయం నిర్మించాను. మా పిల్లలు సేవ చేస్తూ ఉంటారు. నా భార్య కూడా పొద్దున్నే లేచి ఇద్దరం కలిసి దీపాలను వెలిగించింది బయటకు రాం. దీపాలు వెలిగిస్తేనే బయటకు వస్తాం. చేయబట్టుకొని వెలిగించిన దాకా బయటకు పంపిస్తుంది. అలాంటి స్థితిలో నడిపిస్తుంది. మరి కూడా ఆనందంగా ఉంది, సంతోషంగా రిటైర్డ్ అవుతున్నాను సార్. నాకు ఎటువంటి బాధలు లేవు, అంత ఆరోగ్యకరంగా ఉన్నాము. నిన్న కాకపోతే ఆరోగ్యం వచ్చే ఒంట్లో బాగాలేదు సార్. కొంచెం డొనేషన్ వచ్చింది. ఉంటాను సార్, నమస్తే.
ఒక్క నిమిషం.
మేడం గారిని కాదు,
దండయమ్మ.
క్లాప్స్ ఇవ్వాలండి, క్లాప్స్ కొడతాం అందరూ కూడా. తర్వాత సారాల చేతుల మీదుగా గిఫ్ట్ ఇవ్వాల్సింది కోరుతున్నాను సార్.
కూడా యూట్యూబ్లో కూడా అమ్మాయి పాటలన్నీ కూడా విన్నాం. భక్తి పరవశంతో చాలా బాగుంటాయి. అందరూ కూడా చూసాం. చిన్న అమ్మ సారు చిన్న ఒక బిట్ అంటాను అమ్మ.
శ్రీమన్నారాయణ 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 శ్రీపాదమే శరణు, మీ పాదమే శరణు. కమలా సతీ ముఖ కమల కమలహిత కమల ప్రియ కమలేక్షణ కమలాసనాహిత కమలాసనాహిత గరుడ గమన శ్రీ కమలనాథని పద కమలమే శరణు. శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణని శ్రీపాదమే శరణు, నీ పాదమే శరణు. వేదికను అలంకరించిన పెద్దలకు, మరి అతిథి మహారథులకు, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, గౌరవనీయులైన మా మామయ్య గారికి, అలాగే అత్తయ్య గారికి అందరికీ నా నమస్కారములు. మరి ఈరోజు మా మామయ్య మా ఊరికి ఒక రారాజు లాంటి వారు. నాకు తెలియక ముందు నుంచి కూడా మా మామయ్య అంటే ఊర్లో అందరికీ ఒక దైవంగా భావిస్తారు. మరి అలాగే ఒక దేవాలయం నిర్మించడం, అందులో నేను వీరింటికి ఒక కోడలుగా రావడం, దేవాలయం లాంటి ఇంటికే కోడలుగా వచ్చాను. అదే నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. మా మామయ్య ఎప్పుడూ నవ్వుతూ ఉంటారు. ప్రతి విషయంలో కూడా ఎప్పుడూ కోపం తెచ్చుకోరు. ప్రతి విషయం కూడా అంటే ఎక్స్ప్లెయిన్ చేయడం కానివ్వండి, అలాగే మా అత్తయ్య గారు కూడా ఒక కోడలు ఎలా ఉండాలో కూడా ఈ రోజుల్లో ప్రతి ఒక్కళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ రావాలి. ఎందుకంటే మనం పెరిగిన వాతావరణం వేరు, ఇంటికి వచ్చి మళ్ళీ ఎలా ఉండాలో వాళ్ళని గైడ్ చేస్తూ మరి నన్ను ఒక ట్రైనింగ్ లానే వీళ్ళు చాలా చక్కగా వాళ్ళ కూతురుగా నన్ను చూసుకుంటారు. మరి అంత గొప్ప ఇంటికి కోడలుగా రావటం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ thanks.
మామయ్య గారును బాబాయ్ గారు ఇద్దరు కూడా. అలాగే అమ్మాయితో కూడా రోజు కూడా మాట్లాడుతూ ఉంటాడు రాజన్న. ఆ అమ్మాయి కూడా ఎంత మంచి అమ్మాయి అంటే ఫోన్ కింద పడిందంటే ఎమ్మటే నేను 2 నిమిషాలు పంపిస్తాను డాడీ అంటే, అది 1 lakh 1.5 lakh అయినా కానీ అది మంచి జాబ్ చేస్తుంది అమ్మాయి కూడా. అమ్మాయి ఈరోజు కుటుంబ సభ్యులు కూడా ఎంతో సంతోషంగా బాబు నువ్వు కూడా 2 మాటలు మీ నాన్నగారి గురించి మాట్లాడండి. రవీంద్రరాజు గారు కుమారుడు.
అందరికీ నమస్కారం. సభని అలంకరించి ఉన్న పెద్దలకి, ఎదురుగా ఉన్న పోలీస్ సిబ్బందికి, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నమస్కారం.
మా నాన్న ఇంత సక్సెస్ఫుల్గా 62 ఏళ్ళకి రిటైర్ అవ్వగలుగుతున్నారు, మీ అందరి చేత మన్ననలు పొందగలుగుతున్నారంటే రెండు కారణాలు. అందరూ మీరు కొత్తగా వచ్చిన పోలీస్ ఆఫీసర్స్ కానీ ట్రైనింగ్లో ఉన్న వాళ్ళైనా కానీ గుర్తుపెట్టుకోవాల్సింది రెండు విషయాలు ఏంటంటే, ఆ వ్యక్తికి కలగాల్సింది ఒక మంచి ఇంజన్తో. మీకు ఒక కారు, ఒక ఉదాహరణ చెప్తాను. మీకు ఒక BMW car ఇచ్చాను, వెళ్ళండి, ఇది ఎక్కడికైనా వేసుకెళ్ళొచ్చు, ఇది 200 స్పీడ్తో వెళ్తుంది, కానీ దీనికి బ్రేకులు లేవు అంటే మీరు ఎక్కుతారా? ఎక్కరు కదా. అలానే మా నాన్నగారు మీరు ఎంత పొగుడుతున్నారు, ఇంత డైనమిక్గా ఉన్నారంటే దానికి బ్రేకింగ్ సిస్టమ్ అనేది మా అమ్మ. మా అమ్మ ఎప్పుడు బ్రేకింగ్ సిస్టమ్ లాగా ఉండి ఆ బ్రేకులు అయితే కారుకి ఎంత అవసరమో మా ఇంటిల్లి పాదికి, మా ఇద్దరికి కానీ, మా వైఫ్కి కానీ, మా అల్లుడికి కానీ, మా ఫ్యామిలీ మొత్తానికి ఒక బ్రేకింగ్ సిస్టమ్గా మా అమ్మ ఉండబట్టి మేము ఈ పొజిషన్లో ఉండగలిగాము. రెండో విషయం ఏంటంటే స్నేహితులు. మీ అందరికీ తెలుసు స్నేహితుల వల్ల ఎంత ప్రయోజనాలు ఉన్నాయో. ఒక కొటేషన్ ఉంటుంది సంస్కృత్లో, సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. అంటే దానికి స్టార్టింగ్ ఏంటంటే సత్సంగం, మంచి స్నేహితులు. ఎవరికైతే మంచి స్నేహితులు ఉంటాడో వాడికి జీవన్ముక్తి అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. సత్సంగత్వే నిస్సంగత్వం. ఎప్పుడైతే నీకు మంచి స్నేహితులు ఉన్నాడో అంటే you are the richest fellow in the world. అంతకన్నా నీకు రిచెస్ట్ వ్యక్తి ఎవరు ఉండరు. అలాంటి స్నేహితులు అనేది మా నాన్న సమకూర్చుకున్నారు. అతనికి ఉన్న స్నేహ భావం వల్ల, అతనికి ఉన్న స్నేహితుల వల్ల, మా నాన్నగారికి ఉన్న స్నేహితుల వల్ల ఇంతమంది చేత ఈ వయసు దాకా ఒక ఆనందంగా గడపగలుగుతున్నారంటే ఆ రెండు కారణాలు అయితే మా నాన్న గురించి అయితే చెప్పుకోవాల్సింది. పిల్లలు బాగా సెటిల్ అయ్యారు, అంతా బాగున్నాం. మా గుడి కూడా అందరూ చెప్పారు మీకు. ఓకే, ఇంకా మా నాన్న జస్ట్ రిటైర్ అవుతున్నారంటే జస్ట్ కాకి యూనిఫామ్ ధరించట్లేదు అంతే, ఎప్పుడు మీతోనే ఉంటారు, ఎప్పుడు బాబాయ్ గారితోనే ఉంటారు. ఈ మధ్య ఎక్కువ ఫ్రెండ్షిప్ కోటి అంకుల్, బాబాయ్ అంకుల్ వీళ్ళతో బాగుంటున్నారు. సుబ్రహ్మణ్యం గారు వాళ్ళ 1983 batch excellent batch WhatsApp ఇప్పుడు స్క్రోల్ అవుతూనే ఉంటాయి. ఓకే, ఆయన ఇంకా 100 ఏళ్ళు నిండా ఆరోగ్యంతో ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. Thank you very much.
Thanks అయ్యా, చాలా బాగా చెప్పావు. నాన్నగారి బ్రేకులే కాదు, ప్రతి మగవాడి యొక్క బ్రేకులు కానీ స్టీరింగ్ కానీ రిమోట్ కానీ తల్లి భార్య దగ్గరే ఉంటాయి. కాకపోతే ఏంటంటే అది జాగ్రత్తగా వింటే ఆ బండి కూడా BMW అయినా లేకపోతే ఇంకోటి అయినా పార్ట్నర్ అయినా విమానం అయినా జాగ్రత్తగా పోతుంది. పోతే ఇంకో రకంగా పోతుంది. అందరి బ్రేకులు అక్కడే ఉంటాయి. అలా
కన్నాక రిమోట్, బ్రేకులు, బ్యాటరీలు అన్నీ
అన్నీ అన్నీ
ఎడదాకా వస్తారు. ఒకవేళ బ్యాటరీ పనిచేయలేదు
అలాగే
అన్నారు.
మరి ఇప్పుడు మన ఆత్మీయ మన అతిథులైన మన పాతగుంటూరు సిఐ గారు, మన ఎస్ఐ గారి గురించి రెండు మాటలు బ్లెస్సింగ్ చెప్పాల్సిందిగా కోరుతున్నాను.
ఆదిత్య, నీ వాచ్ ఇవ్వు సరే, ఇది చూడు సరే తీసుకో, పట్టుకోండి.
ఈ సన్మాన
సంకల్పం కదమ్మా, వాళ్ళు కూడా మంచి అల్లుడిని మంచి కోడల్ని తెచ్చుకున్నారు. వాళ్ళు కూడా అల్లుడిని మంచి వాళ్ళని తెచ్చుకున్నారు, కోడల్ని మంచి వాళ్ళని తెచ్చుకున్నారు. అలాగే అమ్మ పాప నువ్వు కూడా ఒక రెండు మాటలు మాట్లాడమ్మా.
గాయత్రి మాట్లాడు
ఆస్ట్రేలియా నుంచి వచ్చింది మన రాజుగారు అన్నయ్య ఆస్ట్రేలియాలో ఉంటారు.
మాట్లాడు.
అమ్మ ఒక విషయం చెప్పమ్మా నాన్నగారు సార్
అందరికీ
దగ్గర పెట్టు.
అందరికీ నమస్కారం. వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా నమస్కారం. సారీ, మీటింగ్స్లో అయితే మాట్లాడుతూ ఇప్పుడు మాట్లాడాలంటే భయం వేస్తుంది. అందరూ పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. కానీ ఆన్ లైట్ నోట్, మా నాన్న ప్రపంచంలో అందరూ మంచి నాన్నలే. మంచి నాన్నల కన్నా మంచి మంచి నాన్న మా నాన్నే. ఏం చెప్పాలి మా నాన్న గురించి?
ప్రపంచంలో నాన్నల కంటే మంచి అన్నారు.
మంచి మంచి నాన్నలు అన్నానండి.
ఎందుకంటే
నిజంగా ఆయన ఎంత డెడికేటెడ్గా వర్క్ చేస్తారో, ఆ వర్క్ ఎథిక్స్, ఒక టైంకి వెళ్ళాలంటే ఎంత ప్రీ ప్లాన్డ్గా ఉంటారో, that is something that we all have to follow if we want to be successful. ఆ సక్సెస్ ఆయన ఎంత ఎంజాయ్ చేస్తారో అంత కష్టపడతారు. అంత ఎవ్రీ డే ఒక జాబ్, అది ఓన్లీ పోలీస్ జాబ్ కాదు, ఒక జాబ్ చేయాలంటే ఎంత డెడికేటెడ్గా, ఎంత ప్లాన్డ్గా, ఎంత సిన్సియర్గా ఉండాలో అది మా నాన్నని చూసి నేర్చుకోవచ్చు. అదే మేము ఫాలో అవుతాము. ఈవెన్ మా అన్నయ్య, anyone who is working, అంత డెడికేషన్ చూపిస్తే we can be successful. అది మా నాన్న నుంచి మేము నేర్చుకున్నది. అది ఎవ్రీ డే మేము ఫాలో అయ్యేది. ఈవెన్ మా అమ్మ కూడా ఎంత పనున్నా కానీ మా అందరి బాగోగులు చూసుకొని వెళ్ళేది జాబ్కి వెళ్ళాలంటే. ఈవెన్ అది మేము ఇప్పుడు ఫాలో అవుతున్నాం. అది ఎంత కష్టమో as a working woman or stay at home woman అన్నా కానీ, ఒక ఫ్యామిలీని మెయింటైన్ చేస్తూ అన్ని On a very basic level అన్నీ ఉంచుతూ, అందరినీ సాటిస్ఫై చేస్తూ, ఒక మెట్టు ఎదుగుతూ అందరినీ పైకి తీసుకురావడం అనేది it's not an easy job. So they both did a wonderful job in that. And మేము అదే ఫాలో అయ్యి వాళ్ళ ఫుట్ స్టెప్స్లోనే అలా పైకి వచ్చి అందరితో మంచి పేరు తెచ్చుకొని, <laughs> నేనేం చెప్తాను, ఆయన rather than thinking it so seriously, ఆయన బాధపడకుండా రిటైర్ అయిపోతున్నాను, నాకు తెలుసు గ్యారంటీగా ఉంటుంది, రిటైర్ అయిపోతున్నాను నేను, మీరేం ఓల్డ్ అవ్వలేదు నాన్న, చాలా హ్యాపీగా ఉండొచ్చు.
అందుకే డైలీ బాబీ కొట్టు దగ్గర రమ్మని, బాబీ షాప్ దగ్గర రమ్మని చెప్పాను.
బాబాయ్ అంకుల్ మీ గురించి 100 సార్లు చెప్పుంటారు మా నాన్నగారు.
నాన్నపేటలో ఉన్నట్టు లెక్క.
కోటి అంకుల్ మంచి ఫ్రెండ్స్ ఉన్నారు మా నాన్నకి, ఫ్రెండ్స్తో బాగా ఎంజాయ్ చేయొచ్చు, మీరు అమ్మతో చాలా టైం స్పెండ్ చేయొచ్చు. సో మీరేం బాధపడొద్దు, మేమందరం మిమ్మల్ని హ్యాపీగా చూసుకుంటాము, చాలా హ్యాపీగా ఉండాలి మీరు.
మా తోటి ఆఫీసర్లకి, ముందున్న ఆఫీసర్లందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా మన ఇవాళ 41 ఇయర్స్ కంప్లీట్ చేసుకున్న మన రాజు గారికి కూడా శుభాభినందనలు, నమస్కారాలు చెప్పడం కంటే. ఎందుకంటే ఆయన లైఫ్ ఇంకొక 62 కాబట్టి ఇంకో 32 years, 38 years full fledged century complete చేసుకుని మనవరాళ్ళ పెళ్ళిళ్ళు కూడా అన్నీ ఆయనే చేతుల మీద చేసి హ్యాపీగా రిటైర్మెంట్ లైఫ్ని హ్యాపీగా ఎంజాయ్ చేయాలి. యాక్చువల్గా నేను కూడా ఫ్యామిలీ, మా ఫాదర్ కూడా కానిస్టేబులే. పోలీస్ ప్రాబ్లమ్స్ అని నాకు ఐడియా ఉంది. ఫ్యామిలీతో స్పెండ్ చేయాలంటే చాలా కష్టం. ముఖ్యంగా మనం మన ఫ్యామిలీతో స్పెండ్ చేయడానికి చాలా తక్కువ టైం ఉంటుంది. దాంట్లో ఇంట్లో అమ్మ వాళ్ళ పాత్ర చాలా బాగా ఉంటుంది. అమ్మ ఎప్పుడైతే హ్యాపీగా ఉంటుందో, ఆమె రెస్పాన్సిబిలిటీ తీసుకుంటుందో, ఆ ఫ్యామిలీ బాగా సక్సెస్ అయ్యింది. దీన్ని బట్టి చూస్తే మేడం గారు కూడా జాబ్ చేస్తూ వర్కింగ్ ఉమెన్గా ఉంటూ కూడా చాలా రెస్పాన్సిబుల్గా పిల్లల్ని బాగా పెంచుకొని రాజుగారికి ఇబ్బంది రాకుండా, ఎందుకంటే రాజుగారు సక్సెస్ అయ్యారంటే, ఒక ఆఫీసర్ సక్సెస్ అయ్యారంటే వాళ్ళకి బ్యాక్ 80% వాళ్ళ ఫ్యామిలీ సపోర్ట్ ఉంటేనే. ఫ్యామిలీ సపోర్ట్ లేకుండా ఎవరు ఏ పోలీస్ ఆఫీసర్ కూడా సక్సెస్ కారు నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే వాళ్ళు ఇంపార్టెంట్, ఎంత ఫంక్షన్స్ పెట్టుకున్నా మనం ఎప్పుడు వెళ్తాం చెప్పండి? మ్యాక్సిమం అబ్జర్వ్ చేయండి, మిగతా రోజులన్నీ ఖాళీగా ఉంటాం. ఫంక్షన్ ఉన్న రోజు మనకు ఉద్యోగం ఉంటుంది. లాస్ట్ ఇంకా ఫంక్షన్ అయిపోయి అందరూ ఇంకా వెళ్ళిపోతున్న రిట్రీట్ అయ్యే టైంలో మనం వెళ్తాం. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఇంకా రాలేదా, ఇంకా రాలేదా అడుగుతుంటే వాళ్ళు ఎంత ప్రాబ్లం ఫెయిల్ చేస్తారనేది నేను ప్రాక్టికల్గా చూశాను. నేను కూడా అదే బాధితుడిని. కాకపోతే ఏంటంటే ఫ్యామిలీ సపోర్ట్ మంచిగా ఉండటం వల్ల సక్సెస్ అవుతాము, వాళ్ళు కూడా ఏమి అనుకోరు. అలాగే ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ యాక్చువల్గా ప్రోగ్రామ్ అయితే కొంచెం ఇంకా చేయాలనుకున్నాము, ప్రకృతి సపోర్ట్ చేయలేదు. ప్లస్ నేను వచ్చి రీసెంట్గా రాజుగారితో కూడా నాకు లిమిటెడ్ యాక్సెస్ ఉంది. నాకు ఒక 20 days. అంతకుముందు కూడా టౌన్లో చేసినా కానీ రాజుగారు నాకు యాక్సెస్ లేదు. మనం అంతా వెస్ట్లో చేసాము, ఈస్ట్లో ఉంటే ఇంకా అవకాశం ఉండేది. అలాగే స్టాఫ్ కూడా అవకాశం వచ్చినప్పుడు మాట్లాడటానికి ట్రై చేయండి. ఇది మన ఫ్యామిలీ, మన ఫ్యామిలీలో మనం మాట్లాడలేకపోతే అది బాగుండదు. ఓకే, స్టేజ్ ఫియర్ ఉండొచ్చు. మీకు ఒక విషయం చెప్తాను. నేను ఎస్ఐగా జాయిన్ అయినప్పటికీ డయాస్ మీదకి ఎక్కి మాట్లాడాలని చాలా భయం. అది ఎస్ఐగా జాయిన్ అయినాక ఒక 5, 4, 5, 6 ఇయర్స్ వరకు కూడా మాట్లాడేవాడిని కాదు. కాదులే, మాట్లాడితే తప్పులైనా పర్లా, మాట్లాడటం ట్రై చేస్తే కొంచెం మనకి మన వ్యూస్ మనం ఎక్స్ప్రెస్ చేయగలం, అవతల వాళ్ళకి మనం ఏందని అర్థమవుతుంది. నాకు కొంచెం ప్రాబ్లం ఉండడం వల్ల చాలా సఫర్ అవుతాను డిపార్ట్మెంట్లో. అవతల వాళ్ళు మనం ఏమనుకున్నాం తెలియదు, మనం అవతలకు షేర్ చేసుకోలేకపోతే మనం ఏందని తెలియక వాళ్ళు నెగిటివ్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది, పాజిటివ్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. మనం ఏందని మన అవతల వాళ్ళకి ఎక్స్ప్రెస్ చేయగలిగితే ఆటోమేటిక్గా వాళ్ళు మనతోటి ఇంటరాక్ట్ అవుతారు. ఈ అవకాశం వచ్చినప్పుడు మాట్లాడటానికి అదే మన కాన్షియస్, మన ఎస్ఐస్ ఏఎస్ఐస్ వాళ్ళు అవకాశం వచ్చి మాట్లాడండి, తప్పేం లేదు. ఇక మనకు అది మంచి టైం. ఇప్పుడు అదృష్టం ఏమని చెప్పంటారా, యాక్చువల్ వర్షం పడటం వల్ల ట్రాఫిక్ అంతా అందరు ఎవరి ఇళ్ళలో వాళ్ళు ఉన్నారు. లేకపోతే మనం ఇంతమంది ప్రశాంతంగా ఇక్కడ ఎంత స్టాఫ్ మొత్తం వచ్చి ఇంత ప్రశాంతంగా కూర్చునే పరిస్థితి ఉండదు. మనకి ఇప్పుడు లాలాపేట చూశారు కదా, రోజు ఈవినింగ్ రాజుగారు ఉన్నారు, ఇక్కడే కూర్చొని ఉంటారు కదా, ఒక 100 మంది ఉంటారు ఇక్కడ. చూడండి, ఇవాళ ఎవ్వరూ లేరు, అందరు ఎవరి ఇళ్ళలో వాళ్ళు పడుకున్నారు. మనం ఫంక్షన్ చేసుకుంటున్నాం కాబట్టి రాజుగారి ఫంక్షన్ ప్రశాంతంగా జరగాలని ఉద్దేశం ఏ డిస్టర్బెన్స్ లేదు. మంచి ఉద్దేశంతో మంచి మనసుతో ఆయన హ్యాపీగా రిటైర్డ్ అయ్యి పిల్లలతోటి హ్యాపీగా ఈ లైఫ్, నా ఉద్దేశం 100 ఇయర్స్ సెంచరీ కంప్లీట్ చేయడానికి పిల్లలతోటి ఈ 60 ఏళ్ళలో మిస్ అయిన, 40 ఏళ్ళలో మిస్ అయిన ఫ్యామిలీ లైఫ్ పిల్లలతో మొత్తం అన్ని కోరికలు తీర్చుకోవాలని, హ్యాపీగా టూర్స్ ఎంజాయ్ చేయాలని, ఫ్రెండ్స్తో కలిసి తిరగాలని కోరుకుంటూ ఈ అవకాశం మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తాను. Thank you.
Thank you sir. లేరు, ఏం లేరు అంతా రాజుగారు ఏం లేదు సార్. ఇప్పుడు మనం సన్మానం.
ఈరోజు లాలాపేట పోలీస్ స్టేషన్ ఆవరణలో మన ఎస్ఐ రవీంద్రరాజు ఎస్ఐ గారి పదవి విరమణ వీడ్కోలు కార్యక్రమం చాలా సంతోషంగా, చాలా ఆహ్లాదకర వాతావరణం జరిగింది.
ప్రియా కూర్చో కూర్చో కూర్చో.
ఈ కార్యక్రమానికి వచ్చిన
ఫోటోలు వెళ్ళు. ఇదిగో నన్ను వెళ్ళు. చూడు.
ఆఫీసర్స్ తోటి కొంచెం అప్పుడు ఉంటానన్నమాట రాజు గారు. అందుకని నేను సార్, ఆఫీసర్లు చెప్పిన పని వల్ల ప్రతి ఒక్క పనికి అటెండ్ అయ్యేవాడు.
పెద్ద మాట్లాడండి రాజుగారు. మాట్లాడండి.
చెయ్యను అనే మాట రాదు. ఎంత కష్టమైనా సరే, డబ్బు కాడ ఖర్చు పెట్టైనా సరే ఆ పని సాధించేవాడు. నన్ను ఆఫీసర్లు అలా ముందుకు తీసుకెళ్ళేవాడు. ప్రతి ఒక్క ఆఫీసర్స్ కూడా 12 మంది సిఐలో 12 మంది ఆఫీసర్స్ దగ్గర చూసాను. అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా రాజు ఉన్నాడా, ఇక్కడ నుంచి బయటికి వెళ్ళినా కానీ నన్ను పిలుస్తూనే ఉంటుంటారు. నాకు ఫోన్లు వస్తూనే ఉంటుంటాయి, మాట్లాడుతూనే ఉంటుంటారు. ఆ పని చేయాలా, ఈ పని చేయాలా అని అంటాను. నా వయసును చూడట్లా, నా వయసును కూడా చూడలేదు సార్. చేస్తారు కాబట్టి అలా పిలుస్తూ ఉంటుంటారు. మీ అన్నతోటి కూడా అందరితోటి కూడా సమానంగా ఉంటాను నేను. వాళ్ళతోటి ఒడిదుడుకుగా మాట్లాడటం కానీ చేయటం కానీ అలాంటివి ఉండదు. పబ్లిక్ తోటి కూడా చాలా జాగ్రత్తగా ఉంటాను. అసలు పబ్లిక్ నన్ను ఎలా రిసీవ్ చేసుకుంటారంటే కూడా ఇళ్ళకి ప్రతి ఒక్క ఫంక్షన్కి కూడా పిలవాల్సిందే. ఫంక్షన్లు ఉన్నా ఇక్కడ ఈ బజార్లో ఈ రూట్ మొత్తం కూడా వైశ్యాస్ ఎక్కువగా పిలుస్తారు. నేను వాళ్ళకి చేసేది ఏది లేదు. ఒక బండి పట్టుకుంటాడు ఇంకో కానిస్టేబుల్ గారు, కొంచెం పంపించలేవా అన్నాను అనుకో, అది చాలా గుర్తు పెట్టుకుంటాడు ఆ అబ్బాయి. కాకుంటే పోలీస్ స్టేషన్కి ఒకసారి వస్తాడు మనిషి. ఆ వచ్చినప్పుడు మనం గౌరవంగా పలకరిస్తే మనం 100 సార్లు చెప్పుకుంటాడు మన గురించి, మనల్ని గురించి. ఒక్కసారి వచ్చేది అతను 10 సంవత్సరాలు ఒకసారి వస్తాడు మనిషి. పద్నాలుగు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతారా? తిరగరు కదా. అలా మంచితనంగా అందరితోటి కలిసిమెలిసి ఉంటాం, చేయటం చేశానన్నమాట. అదే నా మంచితనం, ఇంక అంతకు తప్పితే ఏమీ లేదు. ఆఫీసర్లు చెప్పించి పనులు చేయటం, చెందటం అలాంటివి చేసేవాడిని. ఎంత పెద్ద పెద్ద ప్రోగ్రాంలు చేసేవాడిని పోలీస్ స్టేషన్లో ఉన్నప్పుడు. పోలీస్ స్టేషన్లో కట్టించడం కూడా స్టార్టింగ్లో మేమే ఉన్నాం. ఇక్కడ నేను ఒక్కబడి ఇక్కడ ఐజీ సుబ్బారావు గారితో కూడా మాట్లాడిచ్చేసి ఇక్కడ ఐజీ గారి దగ్గరికి తీసుకెళ్ళేసి పోలీస్ స్టేషన్ నిర్మాణం చేశాను.
పర్లేదు పర్లేదు, వినపడుతుంది వినపడుతుంది.
రాఘవయ్య గారు, ప్రస్తుతానికి భగవంతుడి దయ వల్ల నా పిల్లలు కానీ, నా పిల్లలు మంచి బుద్ధిమంతులు, నేను చెప్పుకోవాల్సిన పని లేదు, నాకు తెలుసు, ఆ భగవంతుడే తెలుసు. నా అల్లుడు కూడా ముత్యం లాంటి వాడు, నెంబర్ 1. నా ఈంకులు కానీ, ఇద్దరు ఈంకులు, అమ్మాయి తరపున కానీ అల్లుడు తరపున కానీ ఈంకులు కూడా చాలా గొప్ప సంబంధాలు, మంచి వాళ్ళు.
మాకు అనుగుణంగా వెళ్ళేవాళ్ళు. నాకు ఎప్పుడు ఎదురు చెప్పేవాళ్ళు చెప్పరు వాళ్ళు కూడా. నా కుటుంబం, మా తల్లిదండ్రులు కూడా, మా తల్లిదండ్రులను నేనే చూసుకుంటాను, మా అన్నయ్య గారిని కానీ మా తమ్ముడు గారిని కానీ మా కుటుంబం మొత్తాన్ని నేనే భారం మోస్తాను. భగవంతుడు నాకు ఆ శక్తి ఇచ్చాడు, నాకేం బాధ లేదు.
ఎందుకో నన్ను అందరూ ఎక్సాగరేషన్గా ఫీల్ అయ్యేటట్టు చేస్తున్నారు. మరి అప్పట్లో మీరు మేము పెద్దగా చేసేటప్పుడు అంటే చాలా ప్రశాంతంగా అది పాడుకున్నా, మాట్లాడుకున్నా, ఏదైనా రాసుకున్నా. వయసు పెరిగింది, దాంతోపాటు కొంచెం ఆరోగ్యపరమైన సమస్యలు కూడా ఉంటాయి కాబట్టి సరే అన్నారు కాబట్టి రాజుగారి కోసం ఒక పాట పాడతా. పొరపాటు ఉంటే క్షమించండి దయచేసి ముందుగానే. పల్లవి తర్వాత పాడతాను, ఫస్ట్ చరణం పాడుతున్నాను. గోపాలునికెంతమంది గోపికలున్నా గుండెలోన నెలకొన్న రాధ ఒక్కటే, ఆకాశ వీధిలో తారలెన్ని ఉన్నా, ఆకాశ వీధిలో తారలెన్ని ఉన్నా అందాల జాబిల్లి అతను ఒక్కడే. 10 మందిలో పాట పాడినా ఎవరో ఒకరికే, పూలెన్ని పూచినా గుడికి చేరేది నూటికి ఒకటే. 10 మందిలో పాట పాడినా.
Thanks అండి. అలాగే.